గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము టీడీపీలో క్లిష్ట పరిస్థితులు ఎదుర్కొంటున్నారా? తన విజయం కోసం పనిచేసిన కామేపల్లి తులసిబాబు ఓ హైప్రోఫైల్ కేసులో నిందితుడిగా తేలడం, ఆయనకు ఎమ్మెల్యే రాము సపోర్ట్ చేస్తున్నారు అనే ఆరోపణలతో ఎమ్మెల్యేపై సొంత పార్టీ కార్యకర్తలు ఆగ్రహంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఎమ్మెల్యేపై చర్యలు తీసుకోవాలని పార్టీ అధిష్టానంపై కార్యకర్తలు ఒత్తిడి చేస్తున్నట్లు కూడా తెలుస్తోంది. రఘురామ కేసులో ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అనుచరుడు కామేపల్లి తులసిబాబు ప్రమేయం వెలుగు చూడనంత వరకు టీడీపీలో ఎమ్మెల్యే రాము ఓ హీరో. కానీ ఇప్పుడు టీడీపీ కార్యకర్తలు కారాలు మిరియాలు నూరుతున్నారు ఎమ్మెల్యే రాముపై. పార్టీకి టార్గెట్ అయిన మాజీ మంత్రి కొడాలి నానిపై ఎన్నికల్లో పోరాడి రాముకు పార్టీ కేడర్ అంతో ఎంతో సపోర్టు చేశారు. టీడీపీ అధికారంలోకి రావడం ఎంత ముఖ్యమో గుడివాడలో రాము గెలుపు కూడా అంతే ముఖ్యమైనట్లు పోరాడారు పార్టీ కార్యకర్తలు. టీడీపీ సోషల్ మీడియాతో పాటు సానుభూతి పరులు, ఎన్ఆర్ఐలు ఒకరేంటి, టీడీపీతో సంబంధం ఉన్న ప్రతి ఒక్కరూ ఎమ్మెల్యేగా రాము గెలుపు కోసం అహర్నిశలు తపించారు. పార్టీ అంతా ఇంతలా శ్రమిస్తే తనను తులసిబాబు ఒక్కరే గెలిపించినట్లు రాము వ్యవహరించడమే ఇప్పుడు చర్చకు దారితీస్తుంది. రఘురామ కస్టోడియల్ టార్చర్ కేసులో తులసిబాబు నిందితుడిగా తెలిసిన తర్వాత ఆయన్ను ఎమ్మెల్యే రాము దూరం పెట్టాల్సిందేననే అభిప్రాయం వ్యక్తమవుతుంది. కానీ ఎమ్మెల్యే ఇందుకు పూర్తి భిన్నంగా వ్యవహరిస్తున్నట్లు కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పోలీసు విచారణకు తులసిబాబు వెళితే ఆయన వెంట వందల కార్లతో టీడీపీ కార్యకర్తలను పంపడం టీడీపీ కార్యకర్తలకు రుచించడం లేదు. దీనిపై ఎన్నో విమర్శలు వచ్చినా ఎమ్మెల్యే స్పందించకపోవడం కార్యకర్తలకు మరింత కోపం తెప్పిస్తోందంటున్నారు గుడివాడ స్థానికులు. రఘురామ కస్టోడియల్ టార్చర్ కేసు రాష్ట్రాన్ని కుదిపేసింది. రఘురామ అరెస్టు సమయంలో అధినేత చంద్రబాబు నిద్ర లేకుండా గడిపారు. ఈ విషయాన్ని ఆయనే స్వయంగా చెప్పుకుంటూ వచ్చారు. పార్టీ అంత ప్రాధాన్యమిచ్చిన వ్యవహారంలో ఎమ్మెల్యే రాము ఆచితూచి స్పందించాల్సి ఉందని రాజకీయ నిపుణులు భావిస్తున్నారు. ఎమ్మెల్యే రాము ఎలా ఆలోచించారో కానీ పార్టీ కార్యకర్తలతో అగాధం పెంచుకునేలా నడుచుకుంటున్నారని విమర్శలు ఎదుర్కొంటున్నారు. ఒక్క తులసిబాబు ఎపిసోడ్ వెలుగు చూడనంత వరకు ఎమ్మెల్యే రాముకు గుడివాడలో తెలుగుదేశం పార్టీలో మంచి ఫాలోయింగ్ ఉండేది. ఆయన కార్యకర్తలకు టీడీపీ సోషల్ మీడియాలో మంచి ప్రచారం దక్కేది.
గుడివాడలో గెలిచి పార్టీ ప్రతిష్టను కాపాడారని ఎమ్మెల్యే రాముపై ప్రశంసలు అందుకునేవారు. కానీ ఇప్పుడు పరిస్థితి ఒక్కసారిగా మారిపోయింది. తులసిబాబు వ్యవహారంలో ఎమ్మెల్యే రాజకీయంగా ఆలోచించకపోవడం వ్యక్తిగతంగా ఆయనకు మైనసేనంటున్నారు రాజకీయ నిపుణులు. సిఐడి మాజీ డీజీ సునీల్ కుమార్తో ఎమ్మెల్యేకు రాముకు సంబంధం ఉందన్న కారణంగా తులసిబాబు పట్ల సానుకూల వైఖరి ప్రదర్శించడాన్ని పార్టీ కూడా తీవ్రంగా పరిగణిస్తోందంటున్నారు. ఏదైనా సరే పార్టీలో గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము వైఖరి చర్చకు దారితీస్తోంది. దీనిపై అధినేత నిర్ణయం ఎలా ఉంటుందనేది ఆసక్తి రేపుతోంది. ఫ్రెండ్స్, గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము తీరుపై మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే సొంత పార్టీ కార్యకర్తలను పట్టించుకోకపోవడం గురించి కూడా మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.